ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే, చేయాల్సిన పనిని చేయకుండా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు అనేది vijayawada ముంపు ప్రాంతాలలో ఇప్పుడు ప్రజలు పడుతున్న కష్టాలు చూసి ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. చేతులు గాలేక ఆకులు పట్టుకునే కన్నా ముందు జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఈరోజు వరద ప్రాంతాలలో ప్రజలను మనం కాపాడేవాళ్ళం. సురక్షిత ప్రాంతాలకు వాళ్ళని తరలించి ఉంటే ఈరోజు సమస్య ఉండేది కాదు. అధికారులు ఆగస్టు 28వ తేదీ సూచనలు భారీ వరదలు వస్తాయి, వర్షాలు వస్తాయి అని చెప్పినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు. ఈరోజు ప్రజలు వరద ప్రాంతాలలో ఎలా భయపడుతున్నారంటే budameru ఏరు గట్లన్నీ కూడా పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొల్లేరుకు వరద ఉధృతి ఎక్కువైపోయింది. కొల్లేరు సరస్సుకి చుట్టుపక్కల 44 గ్రామాల్లో ప్రజలు ఎప్పుడు కొల్లేరు సరస్సు వల్ల మాకు గ్రామాల్లోకి నీళ్లు వచ్చేస్తాయో అని చాలా చాలా వాళ్ళు భయపడే పరిస్థితి ఈరోజు వచ్చింది. budameru ఏరు వల్ల వరద ఉధృతి vijayawadaలో ముంపు ప్రాంతాలను ముంచేస్తే ఇప్పుడు బుడమేరుని పూడ్చటం వల్ల అక్కడ వరద ఎక్కువైపోతూ ఉంది. చుట్టుపక్కల 44 గ్రామాల్లో ప్రజలందరూ కూడా భయపడే పరిస్థితి వచ్చేసింది. దీనంతటికీ కారణం అధికారులు, వాతావరణ శాఖ అధికారులు ప్రభుత్వానికి ముందు జాగ్రత్తలు చెప్పినప్పటికీ హెచ్చరించినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరించటం వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడే పరిస్థితి వచ్చేసింది. ఈరోజు మీరు ప్రతిపక్షాలపై విమర్శలు చేస్తూ గత ప్రభుత్వం తప్పులు చేసింది, గత ప్రభుత్వం, మీరు తప్పులు చేసి గత ప్రభుత్వం పైన ఎలా దోస్తారయ్యా అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మీరు చేయాల్సిన పనిని సక్రమంగా చేసి ఉంటే ఈరోజు గత ప్రభుత్వం గురించి ఆలోచించాల్సిన పని లేదు. గత 30-40 సంవత్సరాలుగా కూడా ప్రతి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఈ యొక్క ఖాళీ స్థలాలలో కానీ, చెరువుల్లో కానీ, ఏరుల్లో కానీ, నదుల్లో కానీ ఇల్లు కట్టేయటం, ఇసుకలు తోడేయటం ప్రతి ఒక్కరూ చేసే పనే. రాజకీయ నాయకుల స్వార్థం కోసం మీరు చేసే పనుల వల్ల ఈరోజు ప్రకృతి విలయతాండవం చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతోంది. ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అధికారులు, ప్రభుత్వాలు కరెక్ట్గా ఉంటే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ప్రభుత్వం ఆగస్టు 28వ తేదీ వాతావరణ శాఖ అధికారులు ఇచ్చిన సమాచారాన్ని వాళ్ళు జాగ్రత్తగా అమలు చేసి ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకుని ఉంటే ఈ శ్రీశైలం, పులిచింతల, నాగార్జున సాగర్లోని నీళ్లను ఎప్పటికప్పుడు గేట్లు ఎత్తేసి సముద్రంలోకి పంపించే ప్రయత్నం చేస్తుంటే కృష్ణాకు వరద ఉధృతి అంత ఉండేది కాదు. ఈ budameruలో అంతగా వరద వచ్చి చేరేది కాదు, గండ్లు పడేటివి కావు. వెలగలేరు గేట్లు ఎప్పుడైతే హెడ్ రెగ్యులేటర్ గేట్లు లాకులు ఎత్తివేశారో అప్పుడే ప్రమాదం ముంచుకొచ్చింది. ఆ వెలగలేరు గేట్లు మేము ఎంత చెప్పినా అధికారులు ఎంత చెప్పినా chandrababu గారు పట్టించుకోలేదు, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది, దానివల్లే ఈ ప్రమాదం ముంచుకొచ్చింది అని అధికారులు క్లియర్గా చెప్తున్నారు. వెలగలేరు గేట్లు ఎత్తక ముందు మరో 48 గంటలు కూడా అవి ఎత్తకుంటా ఉంటే ప్రమాదం ఉండేది కాదు. ఆ లోపల మనం నీటిని తగు జాగ్రత్తలు తీసుకుని ఆ వరద ఉధృతి తగ్గించేందుకు ప్రయత్నాలు చేసి ఉంటే ఈ సహాయ చర్యలు ముంపు ప్రాంతాల్లోని ప్రజలను మనం సురక్షిత ప్రాంతాలకు తరలించి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది కాదు అని అధికారులు చెప్తున్నారు. అయినా వరద ఉధృతి వచ్చేసి ప్రమాదం జరిగిన తర్వాత కూడా సహాయ చర్యలైతే ప్రజలందరికీ అందట్లేదు. ఏదో కొంతమందికి ముందు ముందు ఉన్న ముందు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అందుతుంది, కానీ దూరంగా లోతట్టు అర కిలోమీటర్కి అవతల ఉన్న ప్రజలకు ఇప్పటికీ కూడా సహాయ కార్యక్రమాలు అందట్లేదు. ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉంది ప్రజలు చెప్తారు, మీరు చెప్పాల్సిందే కాదు ఇది. ప్రజలే మాకు సహాయం అందుతుందా లేదా అని ప్రజలు డిసైడ్ చేస్తారు. మీరు మీరు రాజకీయ పార్టీలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈరోజు సహాయ కార్యక్రమాలు కూడా ఎలా వాళ్ళకి అందట్లేదు ప్రజలందరూ చెప్తున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు, న్యూట్రల్గా ఉండే కొన్ని ఛానల్స్ వీడియోలు పెడుతున్నాయి, నిజాలు చెప్తున్నాయి. ప్రభుత్వ ఎల్లో మీడియా పత్రికలు నిజాలు చెప్పనప్పటికీ అంతా బాగుందని చెప్పేటప్పటికీ ఈరోజు వరద ప్రాంతాలలో మళ్ళీ నీరు ఎక్కువగా వచ్చి చేరుతూ ఉందంట. నిన్న కొద్దిగా ఇళ్లలో నీరు తగ్గింది, మళ్ళీ ఈరోజు కొద్దిగా పెరిగింది అని అంటున్నారు. దీని అంతటికీ కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే. ఇప్పటికైనా ఈ యొక్క కొల్లేరు సరస్సుకి చుట్టుపక్కల 44 గ్రామాల్లో మీరు ముందు జాగ్రత్తల చర్యలు తీసుకోండి. ఆ గ్రామాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చే ప్రయత్నం చేయండి. ఈ వరద ఉధృతి వల్ల ఈ ముంపు ప్రాంతాల్లో ప్రజల్ని ఎలా కాపాడాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజలను ఎలా కాపాడాలనే దానిపైన దృష్టి పెట్టండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.